ఓం అస్మద్గురుభ్యో నమః. ఆండాళ్ తిరువదిగళే శరణం, ఆచార్య తిరువదిగళే శరణం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం ఇరవై రెండో పాసురం వివరణ తెలుసుకుందాం. అంగన్మా జాలత్ అర్సర్ అభిమాన భంగమాయ్ వందనిన్ పల్లి కట్టీర్ కేలే సెంగం ఇరుపోర్ పోల్ వందు తలపోయ్దోం కింగినవాయ్ చెయ్యిల తామరై పూ పోలే సెన్ఘన్ சிறிதே எம்மேல் மிளியாவோ தீங்களும் ஆதித்யனும் எழுந்தாற்போல் அன்கண் இருந்தும் கொண்டு எங்கள் மேல் நோக்குதியேல் ఎంగల్ మేల్ శాపం ఎలందేలో రెంబావై. తిరుప్పావైలో ఇరవై ఒకటో పాసురంలో ఏత్ అనే దానిలో ఉన్న గోపున పశువుల సంపదను పాడిని గోవుల ఔదార్యాన్ని ప్రశంసించి స్వామికి ప్రపత్తి చేసి మంగళాశాసనం చేయడానికి వచ్చామని నందగోపన భవన పాలకును ప్రార్థించింది గోప గోపికలతో కూడిన గోదాదేవి. ఈనాటి ఇరవై రెండో పాసురం అంగణమా అనే దానిలో స్వామి యొక్క సుందరమైన కటాక్షాలను సూర్యచంద్రులు ధరించినట్లుగా ప్రసరింపజేసి మమ్మ తరింపజేయమని ప్రార్థిస్తుంది ఆండాళ్ తల్లి. అంగణమా జ్ఞాలత్తర్ శరాభిమాన భంగమాయ్ వన్నిన్ పల్లి కట్టేర్ ఖిలే సింగమెరిపోర్ పోల్ వంతలపో తలైపేదో. సుందరమైన గొప్పదైన విశాలమైన భూమండాన్ని పాలించిన రాజులు తమ అభిమానాన్ని గర్వమును విడిచి నీవు శయనించిన సింహాసనం కింద గుంపులు గుంపులుగా వచ్చి చేరున్నట్లుగా మేము కూడా అహంకారాన్ని పూర్తిగా విడిచి నీ ముందు తలంచి ప్రవృత్తి చేస్తున్నాం అంటుంది. అంటూ ఆండాళ్ తల్లి అనుభవ దశలో స్వామికి ప్రవృత్తి చేసేటప్పుడు అహంకారాన్ని పూర్తిగా విడిచి నీ శరణదొచ్చావని ప్రార్థించాలని తెలియజేస్తుంది. రెండవ పాయింట్. కింగణవాయి చెయ్యిద తామరై పో పోలు సింగం సిరుసిరిదే ఎమ్మే. ఓ కృష్ణ, చెరుగంట ముఖం వలె సగమ వికసించి అందమైన తామర పువ్వు వలె వాత్సల్యముతో ఇచ్చిన ఎర్రనైన అనురాగపూర్వకమైన నీ నేత్రాలు కొద్ది కొద్దిగా తెరిచి నీ కటాక్షాలు మామై ప్రసరింపజేయవా స్వామి అని స్వామి యొక్క ప్రథమ పరిస్పందనను చూపులకు జీవులుగా జీవులను ప్రేమగా చేయమని ప్రార్థిస్తుంది. శ్రీ భూదేవులకు సంకేతమైన స్వామి తామర నేత్రాలు. దుర్వాధళ ప్రతిమయ తవ దేహ కాంత్యా గోరోచనరుచయా చ రుచరేంద్రియా ఆసీదంగిత శిఖావళ కంఠశోభాం మాంగళ్యదం ప్రణమతాం మధుభైరికాత్రం. తల్లి గోదా, పచ్చని గరికలేత ఆకుతో శ్రీచందనం వంటి సమానమైన నీ శరీర కాంతి కదా ధావల్యాన్ని పచ్చదనాన్ని సూచించే ఆచార్యత్వం పురుషకారత్వం కలది గోదాదేవి.
విష్ణుచిత్తనయ పట్టర్ పిరాన్ కోదైన సంకేతం ద్వయమంత్రాన్ని మంత్రరూపంగా అందించిన తల్లి నీలా శృంగ సనిగరితటి సుప్తముద్భోజ కృష్ణం అన్నట్లుగా స్వామికి లోకులందరికీ బోధ చేసిన కారుణ్యమూర్తి, చిలుక వంటి మధుర మంజులమైన వాక్యాలతో బోధించిన తల్లి ఆండాల్ భక్తి స్వరూపమే, ఆచార్యత్వమే నీ దేహకాంతి. స్వామి మనస్సు స్వరూపం వలె చంద్రకాంతను వెదజల్లే దానివని, అజ్ఞానం తొలగిపోయేటట్లు స్వామిని నెమ్మదిగా చెడుగంటలు ఇచ్చినట్లుగా చూపులు ప్రసరింపజేయమని తల్లివని స్తుతిస్తారు దేశిక దేశికులు. గరిక దర్భల్లో ఉన్న సూక్ష్మమైన ముళ్ళు వలె ఉన్న ఆత్మస్వరూపం దాగి ఉండే పరమాత్మ జ్ఞానాన్ని బోధించి ఇహపర సౌఖ్యాలు అందించిన నింగోత సెల్వం నరేంద్ర తల్లి ఆండాల్ నీవార శోకమత్మని విద్యుల్లేఖ ఇవ భాస్వర. పవిత్రమైన దర్భలోపల సూక్ష్మమైన ముళ్ళు వలె పరమాత్మ మానవ శరీరాల్లో ఉంటాడు. దర్భం ముళ్ళు పరమాత్మకి ప్రతీక. గోరోచనం వంటి ఎరుపు పసుపు రంగు కలిగి రంగు ప్రకాశవంతమైన కాంతుల చేత హిరణ్య వర్ణం అన్నట్లుగా ఆ లక్ష్మీదేవి నీ స్వామి గడసీమను శోభింపజేస్తుంది కదా. స్వామి హృదయంలో ఒకవైపు లక్ష్మీదేవి, ఇంకోవైపు భూదేవి ఉంటారు, నివసింపజేస్తుంటారు. అనురాగపూర్వకమైన వైభవ సంపదలు ఒకరికి గుణమైతే పచ్చని చందన కాంతులతో భక్తి పరిమళాలు వెదజల్లే హృదయ శోభ ఇంకొకరు. భూమి గంధ స్వరూపుని గంధ గంధవహుడైన స్వామికి మరీ ప్రేమం పురుషకారత్వాన్ని పొంది స్వామి పాద కైంకర్యాన్ని మోక్షాన్ని అందించడంలో ఇద్దరు తక్కువ కాదు సుమా. ఇద్దరు ఒకరి అనురాగానికి ఒకరి కారుణ్యానికి ప్రతీకులై స్వామి హృదయాన్ని ద్రవింపజేసి స్వామి కంఠాన్ని సరికొత్త కాంతితో ప్రకాశింపజేస్తారని స్వామి కారుణ్య హృదయానికి మొదలు వాక్కులకు కారణం ఇద్దరు దేవేరులు అపూర్వంగా దేశ కవులు గోదాస్తుతిలో స్తుతిస్తారు. తింగళు మాదిత్యను మెళుందార్పోల్ అంగని రెండు కొండు ఎంగిల్ మేల్నోకుదియేల్. చంద్రుడు సూర్యుడు ఒకేసారి ఉదయించినట్లుగా సుందరమైన నీ రెండు కనుల దృష్టిని చూపుము, మాపై ప్రసరింపజేయాలని ఆండాల్ తల్లి స్వామి యొక్క కటాక్షాలు జీవులపై కరుణతో ప్రసరింపజేయమని ప్రార్థిస్తున్నది. ఆచార్యులు చంద్రుడు, భగవంతుడు సూర్యుడు ప్రతీకలు. చంద్రుడికి స్వామి మనసు గోదాదేవి, లక్ష్మీదేవి సూర్యుడికి హిరణ్య వర్ణం హరిణం ప్రతీకలు. ఆచార్యుడు పరమాత్మ ఇద్దరు కటాక్షం ఒకేసారి కలిగేటట్టుగా నీ చూపులు మా వైపు ప్రసరింపజేయమని ఈ పాసురం ఆచార్య స్వరూపంగా బోధిస్తుంది ఆండాల్ తల్లి. ఎంగిల్ మే చాప మిలిందు, స్వామి నీ కరుణా కటాక్షాలు మాపై ప్రసరింపజేస్తే చాలు, మాపైనున్న శాపాలన్నీ నీ నుండి దూరమై దుఃఖాలన్నీ తొలగి మాంగళ్యదం ప్రణమతాం మధువైరిగాత్రం.
తప్పులు చెప్తున్నావు.
తల్లి గోదా, ప్రపత్తు చేసిన వారికి మీరిద్దరు దేవేర్లకు స్థిరంగా హృదయంపై నిలిచి ఉండటం వల్లనే శ్రీ భూదేవులు శ్రీకృష్ణుడు మధువైరి.
మా.
మధు అంటే సంసార మధు, మాయ. దీనికి వైరి కృష్ణుడు శ్రీకృష్ణుడు తన మాయా చేష్టల చేత మధువును నశింపజేస్తాడు. నీ స్వామి పలుకు సర్వం శుభాన్ని చేకూర్చేదైంది తల్లి. మీ ఇద్దరు పురుషకారం కారుణ్యం వల్లనే స్వామి మమ్ము కరుణిస్తున్నాడని మనోజ్ఞంగా వర్ణిస్తారు దేశ కవులు.
అభిమాన శూన్యత్వం అనన్యార్హశేషత్వం అనుసంధించి స్వామిని కరుణించమని ప్రపత్తి చేయాలని ఈ పాశ్రమంలో ఆండాల్ తల్లి బోధిస్తుంది. శ్రీభూదేవులతో ఆసీనులైన స్వామి కంఠశోభ ఎరుపు గరికాకు పచ్చ చందనంతో కలిసి విడదీయరాని నెమలి మేడ వన్నె వంటి పనితో ప్రకాశిస్తూ స్వామికి మరింత శోభని కారుణ్యాన్ని చేకూరుస్తుంది. తొగైమా మళే మైలారకల్ తిరువాయమజి ఐదు రెండు స్త్రీలను నెమళ్ళుగా చెప్పుట ఆత్మజ్ఞాన వికాసానికి సంకేతం. పవల్ వాయల్ తిరు నూతాను ఒకటి భగవద్విషయములందు అనురాగం ఎరుపుకు ప్రతీక. పచ్చదనం ఆత్మజ్ఞానానికి, భగవదానురాగానికి, అనుభవానికి, అనురాగానికి ఎరుపు. ఈ రెండు స్వభావాలను పురుషకారంగా ఆచార్యత్వం వహించి ఇద్దరు తల్లులు కృప చేశారు. ఇకనైనా అనుగ్రహించాలి స్వామిని ప్రార్థించాలని ప్రబోధించిన తల్లి ఆండాల్. విశేషం ఇరవై ఒకటవ దానిలో శత్రువులు బలము నశించి నీ పాదాల శరణాగతి చేసినట్లుగా మాట్రానుకు వలితురైందు వాసర్కం నీ పాదముల దానికి మేము అభిమాన శూన్యంలో వచ్చి శరణు కోరాము. అష్టాక్షరి నీ అర్ధజ్ఞానపూర్వకంగా చెప్పి శరణాగతి చేసి మంగళాశాసనం చేశారు. ఇరవై రెండవ దానిలో అనన్యార్ఘశేషత్వాన్ని చెప్తున్నారు. గోపికలు అభిమాన శూన్యత్వమే చెప్పి అనన్యార్ఘశేషత్వాన్ని అనుసంధేయముగా అన్నట్లుగా నిన్పల్లి కట్టి కీలైన సంగ మీరు మీరప్పరు పోలని మంచం కింద గుంపులు గుంపులుగా శరణు కోరి వచ్చి చేరినట్లుగా మేము వచ్చాం.
వాడు అంత ప్రేమ చేసినప్పుడు నీకు ఇట్లా ఫస్ట్ ఇక్కడ రా
రాజులు విశేషించి తిరిగి తిరిగి కాకాసనం వలె అతని పాదాలపై పడవలసిందని శరణాగతి చేశారు.
తిను వాడు అంత ప్రేమ చేసినప్పుడు పెట్టక ఎవరికి అట్లా మంచి పద్ధతి కాదు.
స్వోపదేశార్థం పౌరాణిక కలుగుతుంది.
ఎవరికి నాకు ఇద్దరికి ఇచ్చాడు.
జ్ఞానం స్థూల సూక్ష్మ కారణావస్థలు తమ అభిమాన శూన్యతను అనుసందేహం. స్వామి మీరు శరణాగతి ఏ రకంగా చేశారో చెప్పండి అన్నారట. అప్పుడు వీరుత్రోన్ లోకాన్ సంపరిక్రమ్య సప్రీత్యాచ పరిత్యక్త సురైస్య సమర్హిభి తమేవ శరణం గతి. రామాయణ సుందరకాండ ముప్పై ఏడు ముప్పై మూడు. సెల్వనైపోల్ తిరుమాలయనామనుకం పల్లి వడియ వల్ వకయాల్ నమో నారాయణ వెంటు నామం పల పరి పల్లాండు కూరుకుని కాకాసం పెరియాళ్వారు అని చెప్పి శరణాగతి చేస్తారు. ఆండాల్ తిరువడిగళే శరణం. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసి కాల్నోద్భవం పాండే విశ్వాంబరాం గోదా వందే శ్రీరంగనాయకం. స్వస్తి. జయ శ్రీ.